సిలువను గూర్చిన క్లుప్త వివరణ. పూర్వము మరణ శాసనాన్ని అమలుపరచడానికి వాడిన సాధనము సిలువ. ప్రారంభ దినాలలో సిలువ ఒక నిలువ కొయ్యగా మాత్రమే ఉండేది. చనిపోయిన నేరస్తుని మృతదేహాన్ని ఇతరులు చూసేందుకు ఆ కొయ్యకు దీనిని కట్టేవారు. లేక ఇనుప మేకులతో కొట్టి ప్రజలు అది చూచి అలాంటి నేరం మరలా చేయకుండుటకై ప్రజల దర్శనార్థం అలా ఉంచేవారు. కొన్ని పర్యాయాలు సజీవంగానే మేకులతో అంటగొట్టేవారు. రోమన్ల కాలంలో ఇంగ్లీషు అక్షరాలలో టీ లాగా సిలువ ఉండేది. రాను రాను ఈ రకమైన సిలువను పరిశుద్ధుడైన అంథోని సిలువ అని దీనికి పేరొచ్చింది. మరి కొంతకాలానికి ఆంగ్ల భాషలో ఎక్స్ ఆకారంలో సిలువ వేసేవారు. దీనిని అంద్రేయ సిలువగా గుర్తింపులోనికి వచ్చింది. సిలువ మరణశిక్ష పర్షియాలో ప్రారంభమై గ్రీకులు, రోమన్లకు సంక్రమించింది. విప్లవకారులకు, దేశద్రోహులకు, అక్రమ కార్యాలు చేసిన అధికారులు, నేర ప్రవృత్తి గల బానిసలు ఈ సిలువ మరణానికి గురయ్యేవారు. పాత నిబంధనలో ప్రస్తావించిన ఏకైక సాక్ష్యము ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై మూడు వచనాలలో ఉంది. ఇది మరణశిక్ష పొందిన వాళ్ళు మ్రాను మీద వ్రేలాడదీసిన ఎడల అతని శవమును రాత్రివేళ ఆ మ్రాను మీద నిలువకూడదు అని ఉంది. అనగా శవమును బహిరంగంగా ప్రదర్శించే అలవాటున్నదని దీని అంతరంగ అభిప్రాయముగా పండితులు వ్యాఖ్యానిస్తున్నారు. సిలువ వేసే విధానము ఆయా రకాలు ఆయా పద్ధతులు అమలులో ఉన్నప్పటికీ రోమన్లు అనుసరించిన పద్ధతులు వివరించుట ద్వారా యేసుక్రీస్తు సిలువ వేయబడిన విధానం అర్థమవుతుంది. ఒకటి, నేరస్తుని మెడలో ఒక సూచి అంటే అట్టలాంటిది కట్టి దాని మీద అతడు ఏ నేరం చేశాడో రాసేవారు. రెండవది, నేరస్తుణ్ణి సిలువ ఆకారములో గల అడ్డకర్రను మోయించుకుంటూ సిలువ మరణ స్థానానికి తీసుకెళ్లేవారు. మూడు, నేరస్తుణ్ణి వివస్తుణ్ణి చేసేవారు. నాలుగు, ముందుగా సిలువ అడ్డుకర్రకు నేరస్తుని చేతులు తాళ్లతో గాని లేదా మేకులతో అంటగొట్టేవారు. ఐదవది, అంతకు ముందే సిలువ కర్ర పాతియుండగా దానికి నేరస్తునితో సహా అడ్డుకర్రను లేవనెత్తి సిలువ కర్రకు అంటగొట్టేవారు. ఒక చిన్న కర్ర ముక్క, ఐదవది. ఆరవది, ఒక చిన్న కర్ర ముక్కను పిరుదల క్రింద ఆసరా కోసం మేకులతో బంధించేవారు. కాళ్ళు కూడా నిలువు కర్రకు తాళ్లతో కానీ మేకులతో కానీ అంటగొట్టేవారు. ఏడవది, సిలువ ఎప్పుడు జనసంచారము గల ప్రదేశములో వేసేవారు. ఎనిమిది, మరణము నెమ్మదిగా వచ్చేది, కొందరైతే కొద్ది దినాలు పట్టేది. మరణించడానికి దాహము, ఆకలి, అలసట కొట్టినందువల్ల గాయాల వల్ల కలిగిన శారీరక క్లేశం, శరీరమును గాలికి వదిలివేయటం వల్ల తీవ్రమైన వ్యధ, ఇవన్నీ అనుభవించేవారు. తొమ్మిది, మరణానంతరము సిలువ మీద ఆ శవం అలానే ఉండేది. పది, సమాజములో తక్కువ జాతుల వారికి, భయంకర నేరాలు చేసిన వారికి, దేశద్రోహులకు, బానిసలకు, నేరమయ జీవితము గల అధికారులకు ఈ శిక్ష విధించేవారు. యేసుక్రీస్తు సిలువ వేయబడిన విధానం కూడా పై పద్ధతిలోనే జరిగింది. కానీ కొన్ని మార్పులు చేయబడ్డాయి. ఒకటి, పొంతి పిలాతుకు యేసుక్రీస్తులో ఏ నేరము లేదని ఏడు మారులు చెప్పి ఐదు పర్యాయాలు విడుదల చేయడానికి ప్రయత్నించాడు. శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పెను. లూకాసువార్త ఇరవై మూడు ఇరవై రెండు. పిలాతు యేసును కొరడాలతో కొట్టించెను. మార్కు సువార్త పదిహేను పదిహేను. ప్రేతోర్యమను పిలాతు అధికార మందిరములో సైనికులంతా చేరి యేసుకు ఊదారంగు వస్త్రమును తొడిగించి ముండ్ల కిరీటము ఆయన తలపై పెట్టిరి. యేసు బాగా అలసిపోయినందున సిలువను మోయలేకపోయెను. ఇందువలననే కురేనీయుడైన సీమోను యేసు వెంట సిలువ మోయవలసి వచ్చెను. లూకా సువార్త ఇరవై మూడు ఇరవై ఆరో వచనం. యెరూషలేము గవిని వెలుపల సిలువ కార్యము జరిగెను. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. సైనికులు యేసు వస్త్రములను తొలగించి వాటి కోసమై చీట్లు వేసుకొనిరి. మార్కు పదిహేను ఇరవై నాలుగు. ఆయన పాదములలో చేతులలో మేకులు కొట్టిరి. లూకా సువార్త ఇరవై నాలుగు ముప్పై తొమ్మిది. ఇతడు యూదులకు రాజైన యేసు ఆయన మీద మోపబడిన నేరము రాసి ఆయన తలకు పైగా పెట్టిరి. మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై ఏడు. అంతట బోళము కలిపిన ద్రాక్షరసము ఆయనకిచ్చిరి, కానీ ఆయన దానిని పుచ్చుకొనలేదు. మార్కు సువార్త పదిహేను ఇరవై మూడు. ఆరు గంటల వ్యవధిలోనే యేసుకు మరణము సంప్రాప్తమాయెను. ఉదయము తొమ్మిది గంటల నుండి సాయంత్రము మూడు గంటల వరకు. మార్కు సువార్త పదిహేను ఇరవై ఐదు పదిహేను ముప్పై నాలుగు వచనముల్లో ఈ విషయం రాయబడి ఉన్నది. యేసు శరీరమును అలాగే సిలువపై వదిలేయలేదు. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము నలభై రెండు నుండి నలభై ఏడు వచనాలు గమనిస్తే, అది విశ్రాంతి దినానికి ముందున్న రోజు, సిద్ధపడే రోజు గనుక సాయంకాలమైనప్పుడు అరిమతయి వాడైన యోసేపు వచ్చి ధైర్యముతో పిలాతు దగ్గరకు వెళ్ళి యేసు దేహాన్ని తనకిప్పించమని అడిగాడు. నలభై ఆరో వచనం. యోసేపు సన్నని నారబట్ట తెచ్చి యేసును క్రిందికి దింపి ఆ బట్టతో చుట్టాడు. రాతిలో తొలిపించబడ్డ సమాధిలో ఆయనను పెట్టాడు. సమాధి ద్వారానికి రాయి పొర్లించాడు. యేసు ప్రభు పునరుత్థానుడై తిరిగి లేచాడు. ఆ వివరణ మార్కు సువార్త పదహారవ అధ్యాయము మనము గమనిస్తాం. ప్రియులారా, ప్రభువారు తిరిగి లేచిన తర్వాత శిష్యులందరూ ఒకచోట కూడి ఉన్నప్పుడు వారి మధ్య ప్రభు ప్రత్యక్షమై తన్ను తాను వారికి సజీవంగా కనపరుచుకొని పదిహేనవ వచనములో వారితో ఇలా అంటున్నాడు. ఆయన వారితో ఇలా అన్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్షావిధి కలుగుతుంది అని. కనుక ప్రియులారా, ఆ రోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు పునరుద్ధానము చెంది శిష్యులకిచ్చిన ఆజ్ఞ చొప్పున వారు భూదిగంతముల వరకు ఈ సువార్తను ప్రకటించారు. నేడు నీవు నేను యేసు ప్రభు వారిని విశ్వసించామంటే ప్రభు గొప్ప ప్రణాళిక, ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన సంకల్పం. ప్రియులారా, ఇంతకీ యేసు ప్రభు వారు ఈ శిలువ మరణం ఎందుకు పొందవలసి వచ్చింది? దేవుని వాక్యములో హెబ్రీలకు రాసిన పత్రికలో ఇలా చెప్పబడుతూ ఉంది, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదని సామాన్యముగా చెప్పవచ్చు. కనుక ప్రియులారా, పాప క్షమాపణ కలగవలెను అనంటే రక్తము చిందింపబడాలి. అది ఏ రక్తము? కోడెల రక్తము, గొర్రెల రక్తము, మేకల యొక్క రక్తము పాపములు తీసివేయుట అసాధ్యమంట. అందుకే దేవాతి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ప్రియులారా మానవునిగా ఈ లోకానికి వచ్చి మన పాప పరిహారము నిమిత్తమై మన కొరకు రక్త ప్రోక్షణ చేయుట కొరకై బలిదానముగా తన శరీరాన్ని అర్పించుట కొరకై ఆ శిలువ మరణాన్ని ఆయన మన కొరకు అనుభవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు ఒక్కసారి ఆలోచన చేయి. యేసు ప్రభు శిలువ ఒక కల కాదు, అది నీ కొరకు నా కొరకు భూలోకములో రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రియులారా మన కొరకు బలి అయ్యాడు. ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షణ పొందుతారు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు, యేసుక్రీస్తు ప్రభువారు రక్తము కార్చి మరణించి తిరిగి లేచాడు. నీ కొరకు బలి అయ్యాడు. దేవుని ప్రేమ ఎంతో గొప్పది. ఆయన తిరిగి రాబోతున్నాడు. మానవుడు పాపములో పుట్టి పాపములో జీవించి పాపములోనే మరణిస్తే, అనగా పాపము క్షమించబడకుండా, పాప క్షమాపణ పొందకుండా ఒకవేళ మరణిస్తే ఆ మానవునికి తీర్పు ఉన్నది. ఆత్మ తీర్పు పొంది నిత్య నరకానికి వెళ్ళవలసి ఉన్నది. దేవుడు ఎంతో ప్రేమ కలిగిన వాడు. అందుకే మనల్ని ప్రేమించి దేవుని వాక్యములో చెప్పబడి ఉన్నది, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు దేవుడు ఆయనను అనుగ్రహించెను అని రాయబడి ఉన్నది. ఎందుకొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి అనుగ్రహింపబడ్డాడు అంటే నిత్య జీవము మనము పొందడం కొరకు. ఆయనను ఎవరైతే విశ్వసిస్తారో వారు నిత్య జీవానికి వారసులు అవుతారు. యేసు ప్రభువు ఒక వ్యక్తిని మరణము నుండి జీవములోనికి నడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం ఇలా చెప్తుంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అని. ప్రభువారు నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఆయన మరణించాడు. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదని సామాన్యంగా చెప్పవచ్చని లేఖనము చెప్తూ ఉన్నది. ప్రియులారా, మన కొరకు తన రక్తాన్ని చిందించడానికి మానవుడగా కన్యక గర్భములో ఆయన జన్మించవలసి వచ్చింది. మన పాపము పోవాలంటే కోడెల రక్తము, ఎడ్ల రక్తము, మేకల రక్తము మన పాపములను తీసివేయలేదు, అది అసాధ్యము. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవుడుగా వచ్చి ఆయన సిలువ శిక్షను అనుభవించి ఆయన ఎన్నో శ్రమలు పొంది మన కొరకు తన రక్తాన్ని చిందించాడు. ప్రియులారా, మరి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనంలో ఇలా చెప్పబడుతుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయునంట. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు ఇంకా పాప క్షమాపణ పొందలేదా? ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు రా. ఆయన నీ పాపములు క్షమించి నీకు సమాధానమును నెమ్మది అనుగ్రహిస్తాడు. అంతేకాదు, ఈ లోకం విడిచిన మరుక్షణము నిత్య జీవానికి వారసునిగా నిన్ను దేవుడు చేస్తాడు. ఆయన కుమారుడుగా కుమార్తెగా ఆయన నిన్ను అంగీకరించి ఆయన హత్తుకుంటాడు. ఆయన నిన్ను ద్వేషించేవాడు కాదు. నీ పాపము కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టాడు. కానీ నిన్ను రక్షించాలని దేవుని అనాదికాల సంకల్పము ఆయన ప్రణాళిక అయి ఉన్నది. నీవు ఒకవేళ ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమను గుర్తెరిగి మనం ఈ లోకం విడిచిపెట్టక మునిపే ఆయన యందు విశ్వాసముంచగలిగితే నీవు ధన్యుడువు, ధన్యురాలువు.